15వ తేదీ సెప్టెంబరు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి భద్రపరచునుగాక. ఆమెన్. నిన్ను విడువను అని ప్రభువే స్వయముగా చెప్పినటువంటి ఒక శ్రేష్టమైన మాటను ఈ ఉదయకాలము వాగ్దానంగా మనం పొందబోతూ ఉన్నాము. ప్రియులారా, ఈ లోకములో చాలామంది నీతో కూడా ఉంటాము అని చెప్తూ ఉంటారు, నీకు తోడుగా ఉంటాము అని కూడా చెప్తూ ఉంటారు, అన్ని విషయాల్లో నిన్ను ఆదుకుంటాము అని కూడా చెప్తూ ఉంటారు. కానీ పరిస్థితులు మారే కొలది, కాలం మారుచున్న కొలది మనుషులు చెప్పిన మాటలు కూడా మారిపోతూ ఉంటాయి. మనము వాటన్నిటిని జ్ఞాపకం చేసుకొని పరిస్థితులను బట్టి మనుషుల యొక్క ప్రవర్తనను గమనిస్తూ ఆశ్చర్యపోతూ ఉంటాము. కానీ ప్రియులారా, దేవుడు చెప్పిన మాట ఏ కాలమైనా, ఏ పరిస్థితులు వచ్చినా, ఎలాంటి వాతావరణము, ఎటువంటి స్థితిగతులు మన జీవితంలో సంభవించినా ఎన్నడూ మారదు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే బైబిల్లో సెలవిస్తున్న మాట, వాగ్దానం చేసిన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం కలిగి ఉన్నందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం గమనించినప్పుడు ప్రభువు చెప్పిన మాట ఇక్కడ ప్రస్తావించబడింది. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. ఎప్పుడైనా మనం గమనించవలసినటువంటి సంగతి ఏమిటంటే, ప్రభువు తన భక్తులైన వారితో ఏ మాట అయితే చెప్పారో, తన భక్తులైన వారి జీవితాల్లో ఏ కార్యములైతే చేశారో అవి మన జీవితంలో కూడా జరుగుతాయి అనడానికి ఒక రుజువుగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నారు, యుగ యుగములు కూడా ఒక్కటే రీతిగా ఉన్నారు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కనుక భక్తుల జీవితాల్లో ప్రభు ఏ రీతిగా తోడయుండి కాపాడారు, మన జీవితాల్లో కూడా అలాగే కాపాడగలుగుతారు.
పరిశుద్ధుల జీవితాలలో, విశ్వసించిన వారి జీవితాలలో, పరిశుద్ధ గ్రంథములోను ప్రస్తుత దినాల్లోనూ అనేకుల జీవితాల్లో దేవుడు ఏ కార్యములైతే చేసి ఉన్నారో మన జీవితంలో కూడా అదే కార్యములు చేయడానికి దేవుడు సర్వశక్తివంతుడై ఉన్నారు అనే సంగతిని మనము ఎన్నడూ కూడా మర్చిపోకూడదు ప్రియులారా. 6వ వచనాన్ని గమనించినట్లయితే, ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము అని వాక్యములో చదువుతున్నాము. అంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు అనే సత్యాన్ని మనము అంగీకరించినప్పుడు, విశ్వసించగలిగినప్పుడు మనము చాలా దృఢంగాను ధైర్యంగానూ ఉంటాము అనే విషయాన్ని మర్చిపోవద్దు. చాలామంది ప్రియులారా, దేవుడు వారి జీవితంలో లేనట్లుగా భయపడుతూ ఉంటారు. వారి జీవితంలో దేవుడు ఏ కార్యములో చేయలేనట్లుగా భయపడుతూ ఉంటారు. కానీ ఒక సంగతి మర్చిపోవద్దు, ప్రభువు నీకు తోడై ఉన్నారు అనే మాటను విశ్వసించగలిగితే పరిస్థితులకు భయపడవు. నీ జీవితంలో సంభవిస్తున్న వేటికి కూడా నువ్వు భయపడవు. ఒకవేళ అన్నీ పోగొట్టుకున్నప్పటికీ కూడా ఏమాత్రము దిగులు చెందవు. యోబు గారి జీవితంలో కూడా అదే మనం చూస్తూ ఉంటాము. అన్నీ పోగొట్టుకున్నాడు, జీరో అయిపోయింది, మళ్ళా తన జీవితం శూన్యమైపోయింది, ఏది మిగల్చబడలేదు, ఆరోగ్యము కూడా లేదు, అందరూ విడిచిపెట్టారు, అన్నీ పోగొట్టుకున్నాడు, సంతానం అంతయు కూడా పోగొట్టుకున్నాడు. అన్నీ పోగొట్టుకున్నప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఉన్నాడు, చాలా నిబ్బరంగా ఉన్నాడు ప్రియులారా. ఎందుకంటే తనకున్న ధైర్యానికి కారణం ఒక్కటే, తన దేవుడు తనకు తోడై ఉన్నాడు అని, తన దేవుడు తనతో ఉన్నాడు అనేటువంటి ఆ నమ్మకము యోబు భక్తుల్ని ఎంత ధైర్యంగా ఉంచిందో ఆలోచన చేసుకుందాం. స్నేహితులారా, చాలాసార్లు ఏదైనా మన జీవితంలో పోగొట్టుకుంటే ఇక అన్నీ పోయినాయి అనుకుని శూన్యంలోనికి వెళ్ళిపోతూ ఉంటాము. ఏదైనా నష్టపోతే ఇక నా జీవితం ఇంకా లేదు అన్నంతగా కొంతమంది ఆవేదన చెందుతూ ఉంటారు. వాస్తవమే, ఎందుకంటే పోగొట్టుకోవడము అనేది పోగొట్టుకున్న వారికి తెలుస్తుంది దాని బాధ ఏంటో, నష్టపోయిన వారికి తెలుస్తుంది ఆ నష్టం యొక్క విలువేంటో, మిగిలిన వారికి తెలియకపోవచ్చు. కానీ ప్రియ స్నేహితులారా, బైబిల్ సెలవిస్తుంది, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. ఎందుకంటే దేవుడు తోడై ఉన్నారు. ఆయన మౌనంగా ఉండే దేవుడు కానే కాదు ప్రియులారా. నీ పరిస్థితులలో నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు. నేను ఒంటరిగా విడిచిపెట్టి నిస్సహాయంగా నిన్ను అలాగా చూస్తూ ఊరుకునే దేవుడు కానే కాదు. పరిశుద్ధ గ్రంథములో తిమోతికి వ్రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము, నా ద్వారా సువార్త సంపూర్ణంగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనుల అందరూ కూడా దాని విను నిమిత్తము ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను, కనుక నేను సింహము నోట నుండి తప్పించబడి తిని. స్నేహితులారా, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, పౌలు గారు చెప్తా ఉన్నారు, నేను సువార్త ప్రకటిస్తూ ఉన్నాను, ప్రభువు నాకు తోడుగా ఉన్నారు, నా ప్రక్కనే ఉన్నారు. నా ప్రక్కనే ఉన్నటువంటి ప్రభువు నన్ను బలపరిచారు. అంత మాత్రమే కాదు, సింహము నోట నుండి కూడా నన్ను తప్పించారు. స్నేహితులారా, ప్రభువు నీతో ఉండి మౌనంగా ఉండరు. నీ ప్రక్కనున్న ప్రభువు నీ కొరకు పోరాడే దేవునిగా ఉన్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో ప్రభువు పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను ఉన్నట్లుగా మనం వాక్యములో చదువుతూ ఉన్నాము. అయితే ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణమై వెళ్తున్నప్పుడు ఐగుప్తు సేనలన్నీ కూడా తరుముకుంటూ వస్తూ ఉంటే ప్రభు మోషే గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో చెప్పారు, ఈ యుద్ధం మీరు కాదు చేసేది, నేను చేస్తానని ప్రభు మాట్లాడి, మీరు ఓరకనే నిలిచి ఉండి చూడండి, దేవుడు మీకు రక్షణ అనుగ్రహిస్తారు అని చెప్పారు. కనుక ఆ దినమందు దేవుడు ఇశ్రాయేలు పక్షంగా యుద్ధం చేసినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము. ప్రియులారా, దయచేసి స్నేహితుడా, ప్రియ సహోదరి, కృంగిపోవద్దు, కలవరపడవద్దు, విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు, ధైర్యంగా ఉండు. కోల్పోయిన వాటిని బట్టి కానీ, నష్టపోయిన వాటిని బట్టి కానీ, నీ బలహీనతలను బట్టి కానీ, నీ శ్రమలు శోధనలను బట్టి కానీ, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి కానీ ఆవేదన చెందొద్దు. మేము ఎలా జీవించాలి, మా భవిష్యత్ ఏంటి, మా పరిస్థితులు ఏంటి అని కలవరపడొద్దని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రభువు నీకు తోడై ఉన్నారు, ప్రభువు నిన్ను బలపరుస్తారు, ప్రభువు నిన్ను తప్పిస్తారు, ప్రభువు నీ పక్షముగా ఆయన పోరాడే దేవునిగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. అది స్టెఫన్ భక్తుని యొక్క జీవితంలోని ఒక సంఘటన. స్టెఫన్ భక్తుడు ప్రభు కొరకు సాక్షిగా ఉంటే అతన్ని చూసి, అతను చెప్పిన సువార్తను విని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పండ్లు కొరకడం ప్రారంభించారు. అనగా విపరీతమైన కోపాన్ని స్టెఫన్ భక్తుని పైన చూపించారు. ఇక చంపడానికి వారు తీర్మానం చేసుకుంటూ ఉన్నారు. అలాంటి సమయంలో స్టెఫన్ భక్తుడు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. ఆకాశం వైపు తేరి చూచాడు, దేవుని మహిమను చూచాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచాడు. ఎవరికి భయపడలేదండి. పండ్లు కొరుకుతున్న వారు కళ్ళ ముందు కనిపించిన, ఏమండి, తోడేళ్ల మధ్యన ఒక గొర్రె పిల్లలాగా స్టెఫన్ భక్తుడు చిక్కుకుపోయినప్పటికీ కూడా ఎప్పుడైతే ఆకాశం వైపు చూచి తన ప్రభువుని చూడగలిగాడో, ప్రియ దేవుని బిడ్డలారా, రాళ్ల దెబ్బల మధ్యన సైతము కూడా, ప్రాణాపాయము అనగా మరణానికి అప్పగించబడుతున్న పరిస్థితుల్లో సైతం కూడా ఎంత ధైర్యంగా, ఎంత స్థిరంగా, ఎంత నిబ్బరంగా ఉండగలిగాడండి.
దేవుని బిడ్డలారా, ప్రభు విడిచిపెట్టేవారు కానే కాదు. మనం అనుకోవచ్చు, స్టెఫన్ మరి మరణం నుంచి తప్పించలేదు కదా అండి. స్టెఫన్ భక్తుడు హతసాక్షిగా మారి ప్రభుతో ఉండడం అనేది ప్రభు సంకల్పమై ఉన్నది. అది దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నది. స్నేహితులారా, వాక్యంలో వ్రాయబడుతున్న మాట ధైర్యం తెచ్చుకుందా. ప్రభు నీతో ఉన్నారు, ప్రభు నీ పక్షముగా ఉన్నారు, కనుక దేనికి కూడా భయపడవద్దు అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 7వ వచనాన్ని చూస్తే, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ఒక విధంగా చెప్పాలంటే బోధించబడుతున్న వాక్యాన్ని అనుసరించి జీవించు, ప్రభు నీతో ఉంటారు. ఎప్పుడైతే వాక్యాన్ని బట్టి జీవిస్తూ ఉంటావో తప్పనిసరిగా ప్రభు నీతో ఉంటారు. ప్రభు ఉన్నారు గనుక దానికి రుజువేమిటంటే నువ్వు వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఎప్పుడైతే నువ్వు వాక్యానుసారంగా నడుచుకోవడం ప్రారంభిస్తూ ఉంటావో ప్రభువు నీకు తోడుగా ఉండి అన్ని పరిస్థితుల నుండి కూడా నిన్ను తప్పిస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 27, 28 వచనాలు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ప్రియులారా, ఇక్కడ వ్రాయబడుతున్న మాట జాగ్రత్తగా పరీక్షిస్తున్నారా? నా గొర్రెలు నా స్వరం వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి. దేవుని మాట వినడం మాత్రమే కాదు, ఆ మాట ప్రకారంగా జీవించాలి. ఎప్పుడైతే అలా జీవిస్తూ ఉంటామో ప్రభు చెప్తున్నారు, వాటిని నేను కాపాడుతాను, అవి ఎన్నడూ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి వాటిని అపహరింపడు. ఎప్పుడైతే దేవుని మాట విని దేవుని మాట ప్రకారంగా జీవిస్తూ ఉంటామో మన జీవితం దేవుని చేతిలోనికి వెళుతుందండి. దేవుడు మనల్ని కాపాడతారు, అన్ని అపాయముల నుండి కాపాడతారు, అన్ని పరిస్థితుల నుంచి కాపాడతారు, అన్ని కష్ట నష్టాల నుండి కూడా దేవుడు మనల్ని కాపాడతారు. కాపాడడం మాత్రమే కాదు, నిత్య జీవములోనికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. కనుక ప్రియా దైవజనమా, దేవుని మాటలు వింటున్నావు, ఆ మాటను వెంబడించు దయచేసి. మాట్లాడుతున్న ప్రభును వెంబడించు దయచేసి. దేవుని వాక్యానుసారంగా నడుచుకుందాం దయచేసి. ఎందుకంటే అలా నడుచుకున్నప్పుడు మాత్రమే ప్రభు మనతో ఉండి మన జీవితాలను భద్రపరిచి మన జీవితాన్ని నిత్యత్వంలోనికి సిద్ధపరుస్తారు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. అలాగే హెబ్రీ పత్రిక 13:7 వ్రాయబడింది, మీ పైన నాయకులుగా ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకోవాలి అని వ్రాయబడింది. అంటే పరిశుద్ధుల ప్రవర్తనా ఫలమును అనుసరించి నడిచినప్పుడు ప్రభు మనతో ఉంటారు. భక్తులైన వారు ఎంతోమంది ప్రియులారా, పరిశుద్ధుల జీవితాలు ఎన్నో అద్భుతంగా మనకు ఒక మంచి మాదిరిగా ఉన్నాయి. అందుకనే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనములో ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనను ఆవరించి ఉన్నది అని వ్రాయబడింది. అంటే పరిశుద్ధుల జీవితాలన్నీ కూడా మనకు చక్కటి అడుగుజాడలు అని వ్రాయబడుతుంది. వాటిని మనం అనుసరించాలి. నీతిమంతుల జీవితాలను అనుసరించాలి, పరిశుద్ధుల జీవితాలను అనుసరించాలి, భక్తి కలిగినటువంటి దైవజనుల జీవితాలను మనం అనుసరించాలి. అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో చెప్పారు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. ఒక దైవజనుడిగా మాట్లాడుతూ ఉన్నారు. దైవజనుడు క్రీస్తును పోలి జీవిస్తున్నప్పుడు మనము దైవజనుని వెంబడించడం అనేది, అనగా పరిశుద్ధుల జీవిత విధానాన్ని అనుసరించడం అనేది మన జీవితానికి ఆశీర్వాదకరము. కాబట్టి ప్రియులార, వాక్యంలో ఈ ఉదయకాలం దేవుని మాటలు దయచేసి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఏమాత్రము మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కానే కాదు. భక్తుల జీవితాల్లో చేసిన కార్యాలే మన జీవితంలో కూడా ప్రభు చేస్తారు. ధైర్యం తెచ్చుకుని నిబ్బరంగా ఉందాము, వాక్య ప్రకారంగా నడుచుకుందాము, పరిశుద్ధుల ప్రవర్తన ఫలమును అనుసరించుదాము. ఖచ్చితంగా దేవుని కార్యాలు చూడగలుగుతాము. అలా ఉండుటకు ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. మహాఘనుడైన మా ప్రియ యేసయ్య, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాలమందు ప్రభువా, మీ పాదముల యొద్ద చేరిన మమ్మలను ఈ వేకువ జామున మా ప్రభువా దర్శించి మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీరు ఇచ్చిన వాగ్దానం కొరకు మీకు వందనాలు. నిన్ను ఏమాత్రము కూడా విడువను, ఎన్నడూ విడువను అని మాట్లాడుతూ ఉన్నారు ప్రభువా. తండ్రి, మాతో ఉన్న దేవా మీకు స్తోత్రాలు. ఇమ్మానుయేలు దేవా మీకు స్తోత్రాలు. మమ్మల్ని మర్చిపోయినటువంటి యేసయ్య మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ వాక్యం విన్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మరి ఏ పరిస్థితుల్లో ఉన్నారు ప్రభువా, ఎలాంటి నష్టము, కష్టము, బాధ, ఇబ్బందులు, అనారోగ్యం మా ప్రభువా, ఆర్థిక శోధనలు మా తండ్రి, ఏ పరిస్థితుల్లో ఉన్నారు ప్రభువా, మీరు వారితో మాట్లాడుతున్నారు తండ్రి. వారికి తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. వారిని విడిపించబోతున్నందుకు మీకు స్తోత్రాలు. వారికి మేలు చేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు. ధైర్యపరచండి దేవా, నిబ్బరంగా వారు ఉండడానికి సహాయం చేయండి దేవా. మీ వాక్యాన్ని బట్టి నడవడానికి సహాయం చేయండి నాయన. పరిశుద్ధుల జీవితాలను అనుసరించడానికి సహాయం చేయండి నాయన. భక్తుల జీవితాల్లో చేసిన కార్యాలే మా జీవితాల్లో మీరు చేస్తారని నమ్మిక మాకు దయచేయండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, బలపరచమని వేడుకుంటున్నాను. దైవజనులను వారి కుటుంబాలను దీవించండి ఆయన. వారి పరిచర్యలో మీరు తోడుగా ఉండండి. ఈ పరిశుద్ధ దినమందు మిమ్మల్ని ఆరాధించే బిడ్డలందరికీ మీ ఆశీర్వాదములు సమృద్ధిగా ఇమ్మని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.